ఏలూరు జిల్లా పోలీస్ శాఖ శునకం డాన్ 12 సంవత్సరములుగా తన సహాయ సహకారాలను పోలీస్ డిపార్ట్మెంట్కు అందించి ఈరోజు అనారోగ్యంతో కాలం చేసింది. ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లా ఎస్పీ డి మేరీ ప్రశాంతి ఐపీఎస్ సదరు పోలీస్ శునకమునకు పోలీస్ లాంఛనాలతో శ్రద్ధాంజలి ఘటించారు. 2013 జూలై 7వ తేదీన జన్మించిన డాన్ ఏలూరు జిల్లాలో ట్రైనింగ్ అయిందని, 2018లో గోల్డ్ మెడల్ సాధించింది అని dog handler AR head constable Sharif తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ జి స్వరూపరాణి, ఏఆర్ అదనపు ఎస్పీ ఎస్ఎస్ శేఖర్, ఏఆర్ఆర్ఐ పవన్ కుమార్ మరియు ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొని డాన్కు శ్రద్ధాంజలి ఘటించారు.
मुदिगाट सलामी शस्त्र। मुदिगाट कंधे शस्त्र। मुदिगाट बाजू शस्त्र।
వేసాను సార్.
అక్కడ కూడా ఉన్నాయి చూడండి మళ్ళీ.
మన ఆఫీస్లో రండి ఆర్ఎస్ గారు, రండి, త్వరగా రండి.
ఇంకా ఓ పిచ్చి పోనీ.
పెట్టుకున్నాను కాబట్టి తెలిసింది సార్, పడదంగా వెంటనే.
గోల్డ్ మెడల్ తెలిసింది సార్.